TITANIC సినిమాలో హీరోయిన్ రోజ్తో పాటు Hero JACK కూడా బతికుండి ఉంటే ఎంత బాగుంటుంది అని సినిమా చూసిన అందరికీ అనిపించే ఉంటుంది. అలా జరిగుండుంటే వాళ్ళ లవ్ స్టోరీ సక్సెస్ అయ్యేదేమో కానీ సినిమా ఫ్లాప్ అయి ఉండేదనుకుంటా. ఎందుకంటే ఆ విషాదాంతమే సినిమాని ప్రేక్షకుల మనసుల్లోంచి చెరిగిపోకుండా చేసింది. టైటానిక్ ఎలా మునిగిందనే దానికంటే వాళ్ళ ప్రేమ కథే అందరికీ కనెక్ట్ అయ్యింది. టైటానిక్ చిత్ర దర్శకుడు జేమ్స్ కెమెరాన్ను వ్యానిటీ ఫేర్ అనే వెబ్సైట్ ఇంటర్వ్యూ సందర్భంగా టైటానిక్లో జాక్ కోసం రోజ్ అదే చెక్క బల్లపై కాస్తంత స్థలం ఎందుకు ఇవ్వలేకపోయిందని అడిగారు. ఇదే విషయంపై చాలా మందికి భిన్నాభిప్రాయాలున్నాయి. సినిమా చివరలో Hero JACK తను ప్రాణత్యాగం చేసి హీరోయిన్ రోజును రక్షించడం కొందరికి నచ్చలేదు. సినిమా క్లైమాక్స్ లో టైటానిక్ మునిగిపోయాక సముద్రంలో మంచునీటిలో ఎక్కువసేపు ఉండడం ప్రమాదకరం కాబట్టి జాక్ రోజులు వాళ్లకు దొరకని చెక్క బల్లపై కూర్చొని తమను తాము కాపాడుకోవడానికి ప్రయత్నిస్తారు. ఆ బల్ల చూడడానికి పెద్దదిగా, ఇద్దరు ఎక్కడానికి వీలుగానే ఉంటుంది. కానీ ఇద్దరూ ఎక్కితే బరువును ఆపలేక మునిగిపోతుంది. చాలా ఏళ్లుగా జేమ్స్ కెమెరాన్ను అడిగిన ఇదే ప్రశ్న అందరి మెదళ్లను తొలుస్తోంది. నిజంగానే ఆ చెక్క తలుపు ఇద్దరి ప్రాణాల్ని కాపాడలేదా? ఇటీవల దీనికి జేమ్స్ కెమెరాన్ సమాధానం చెప్పారు. స్క్రిప్ట్లో నూట నలభై ఏడవ పేజీలో జాక్ చనిపోతాడని ముందే రాసేశారట. అది కళా దృష్టితో తీసుకున్న నిర్ణయమట. ఇరవై ఏళ్ల తర్వాత కూడా ఈ విషయాన్ని చర్చించుకోవడం టైటానిక్ సినిమా జనాన్ని ఎంతగా ప్రభావితం చేసింది, అతన్ని మరణాన్ని తట్టుకోలేనంతగా జాక్ జనాలకు ఎంతగా నచ్చేశాడన్న దానికి ఇది నిదర్శనమని చెప్పారు. ఒకవేళ జాక్ ప్రాణాలతో ఉంటే సినిమా అర్ధరహితం అయ్యేది. ఎందుకంటే ఈ సినిమా మరణానికి వియోగానికి సంబంధించినది కాబట్టి జాక్ చనిపోవాల్సిందే. సినిమాలో చూపించినట్టయినా చనిపోవాలి, లేదా ఓడ శకలం ఏదైనా మీద పడడం వల్లైనా చనిపోవాలి. దీనికే కళ అని పేరు. కొన్ని విషయాల్ని కళాదృష్టితో మాత్రమే రాస్తాం, భౌతిక కారణాలతో కాదు అని జేమ్స్ కెమెరాన్ చెప్పారు. అంతేకాదు, భౌతిక శాస్త్రపరమైన అంశాల్లో ఖచ్చితంగా ఉండాలని ఆ చెక్క బల్లను నిజంగానే ఒక్క వ్యక్తిని మాత్రమే మోసేలా, అంటే రోజును మాత్రమే మోసేలా తయారు చేశారట. రెండు రోజుల పాటు నీళ్లలో చెక్క బల్లపై చాలా మందిని కూర్చోబెడుతూ చాలా ట్రయల్స్ చేశారట. అలా ఆ చల్లని నీటిలో రోజు మూడు గంటల పాటు కూర్చునేలా, అదే సమయంలో అది మునిగిపోకుండా ఉండేలా తయారు చేశారట. ఆయన చెప్పినట్టు గంట తర్వాత తమను రక్షించడానికి లైఫ్ బోట్ వస్తుందని జాక్కి తెలియదు. అంతలో అతను చనిపోతాడు. అలా Titanic director James Cameron లాజికల్గా, ఎమోషనల్గా సినిమాకి న్యాయం చేశారన్నమాట. ఇలాంటి అరుదైన మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.